హాయ్, హలో, నమస్కారం. Good evening my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good evening all of you. ఏం చేస్తున్నారు? ఈవినింగ్ అసలు వీడియో వస్తుందో రాదో అని అనుకుంటున్నారు కదా, ఎందుకంటే నిన్న నేను చేయలేదు కాబట్టి మ్యాక్సిమం ఇవాళ నేను కూడా చేస్తానో చేయనో అనుకున్నాను. కొంచెం తలనొప్పిగా ఉంది, అయినా పర్వాలేదు. చాలామంది ఈవినింగ్ వీడియో అక్క ఎందుకు చేయట్లేదు, నీ వీడియో కోసం వెయిటింగ్ అంటున్నారు కాబట్టి మెసేజెస్ ఆర్ కాల్స్ చేస్తున్నారు. నా వీడియోస్ కోసం చాలా అభిమానిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది Usha. Thank you so much. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హై పాయింట్స్ కూడా ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఈరోజు మన కంటెంట్ చెప్పబోయే ముందు జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పేమెంట్ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? అండ్ సరే, మన కంటెంట్ గురించి చూద్దాం. మన కంటెంట్ ఏంటంటే, మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా చూద్దాం. కంటెంట్ బాగా కుదిరింది అబ్బా ఈరోజు, భలే సెట్ అయింది అట్లా అన్నట్టు చూద్దామా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళు ఇష్టపడే పర్సన్స్ వాళ్ళ నిజంగా ఇష్టపడుతున్నారా లేదా చెప్పండి శివయ్య, ఓకేనా? టోటల్ కార్డ్స్ తీసి నేను టోటల్ చెప్తాను, ఓకేనా? పూరా అన్ని కార్డ్స్ తీసిన తర్వాత నేను చెప్తాను. అండ్ దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదబ్బా, ఓకేనా? అనవసరంగా ఇబ్బంది పడకండి, కన్ఫ్యూజన్ కాకండి, కరెక్ట్గా వినండి. జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a your personal reading. మళ్ళీ పర్సనల్ రీడింగ్ అనుకొని మీరు అనవసరంగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఇది చేయకండి, ఓకేనా? Okay, bottom of the deck six of wands and page of cups. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్స్ చాలా మటుకు చాలా మంది ఏంటంటే అవకాశవాదులు ఉన్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా చాలా మటుకు చెప్తున్నా నేను సీరియస్లీ, అవకాశవాదులు వాళ్ళ అవసరానికి తగ్గట్టే కొంతమంది ప్రవర్తిస్తున్నారు. అవసరానికి తగ్గట్టే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. అవసరానికి తగ్గట్టే మిమ్మల్ని ఎంతవరకు యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళైతే లేరు. మ్యాక్సిమం మనీ కోసం మాత్రమే మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు చాలా మటుకు. కొంతమంది టు బీ హానెస్ట్గా ఉన్నారు తప్ప అందరూ అవకాశం కోసమే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నాకు ప్రేమ కంటే ఎక్కువగా వాళ్ళ అవకాశమే కనిపిస్తుంది అన్నట్టు. అంటే ఇప్పుడు వాళ్ళ అవ అవసరం తీరిపోయింది అనుకోండి, మీకు కాల్ మెసేజెస్ చేయడమే కాకుండా చేయట్లేదు అండ్ బ్లాక్ చేయడం చేస్తున్నారు. అండ్ వాళ్ళ అవకాశం, వాళ్ళకి డబ్బు లేనప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేదు నిజానికి. కొంతమంది టు బీ హానెస్ట్గా తలుచుకుంటున్నారు. ఒకప్పుడు మీరు చేసిన హెల్ప్ కానీ మీ మీద ప్రేమ కానీ కొంతమందికి ఉంది, లేదని నేను చెప్పను. వాళ్ళ మనసులో ఉంది ప్రేమ, అది బయట పెట్టట్లేదు. కానీ కొన్ని బంధాలక, కొన్ని విలువలక, కొన్ని కట్టుబాట్లక, కొంతమంది చిల్డ్రన్స్ కోసమా దేనికోసమో కొన్నింటి కట్టుబడి ఉంటున్నారు.
సో, ఇక్కడ ఏంటంటే మాక్సిమం ఆహ్, ఒక్కరి కంట్రోల్‌లోనైతే ఉన్నారు. పేరెంట్స్ కంట్రోల్‌లోనా, వైఫ్ కంట్రోల్‌లోనా, హస్బెండ్ కంట్రోల్‌లోనా, అదర్ రిలేషన్ కంట్రోల్‌లోనా, ఎవరి కంట్రోల్‌లోనో ఉన్నారు. మనీ ప్రాబ్లమ్ చాలా ఉంది. ఓకేనా? మీరిప్పుడు కొంచెం స్టేబుల్‌గా ఉన్నారు మనీ పరంగా. కాబట్టి మీ లైఫ్‌లోకి మళ్ళీ రావాలి. అంటే ఏదో ఒక రీజన్‌తో, ఏదో ఒక కారణం జెప్పాలి వాళ్ళు మీకు. అట్లనే కాదు, అట్లా అట్లా చెప్తే గాని మీరు కొంచెం కూల్ అవ్వరు. అంటే మీకు ఆవేశం ఉంది, కోపం ఉంది. మీతో ఎన్ని రోజుల నుంచి మాట్లాడలేదు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని దూరం కొట్టారు అన్న కోపం మీ దగ్గర ఎక్కువగా ఉంది. మిమ్మల్ని ఆహ్, ఫేస్ చేయలేము అన్నది విషయం వాళ్ళకి తెలుసు. అందుకని ఏదో ఒక ప్లాన్‌తో లైక్ చిన్న మెసేజ్ ఆర్ కాల్, కాల్ లేకున్నా ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న వీడియో క్లిప్ లాంటిది ఏదో ఒకటి పంపిస్తారు కంపల్సరీ. మీరు కూల్‌గా ఉన్నారా? కోపంగా ఉన్నారా? తెలుసుకోవడం కోసం పంపిస్తారు. వాళ్ళ మెసేజ్ వచ్చింది కదా అని సంకలు గుద్దుకుంటా మీరు రిప్లై ఇయ్యకండి. ఓకేనా? ఎవరు ఎట్లా ఉన్నారో వాళ్ళతో అట్లనే ప్రవర్తించాలి తప్ప, మనం అమితంగా ఇష్టపడితే మమ్మల్ని మనల్ని చీపురు పుల్లతో తీసి పడేసినట్టు తీసి పడేస్తారు అవతలకి. ఓకేనా? వాళ్ళకి ఎంత ప్రేమ ఉండి ఏం లాభం అండి? నాకు అర్థం కాదు. అంత ప్రేమ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు చెప్పుకోవాలి. చెప్పుకుంటేనే బాధ అనేది తగ్గుతది. అంతేగాని చెప్పుకోకపోతే వాళ్ళు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో మనీ పరంగా మీ దగ్గర తీసుకొని, మనిషి పరంగా ఇప్పుడు మీకు ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మీరెవరో తెలియనట్టుగా నటిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మామూలు కర్మ ఫేస్ చేయరు. ఒక రేంజ్‌లో, ఒక వేరే లెవెల్‌లో కర్మ అనుభవిస్తారు. మళ్ళీ ఆ కర్మ అనుభవించే నాటికి మళ్ళీ మీరే గుర్తుకొస్తారు. అప్పుడు చాలా దొబ్బేయమని చెప్పండి. అవసరమే లేదు. ఓకేనా? అలాంటి వాళ్ళు, ధైర్యం లేని వాళ్ళు మీ లైఫ్‌లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఎందుకంటే ఒక మనిషిని ఇష్టపడుతున్నప్పుడు, ఒక మనిషిని ప్రేమించినప్పుడు, ఒక మనిషిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ మనిషి కోసం ఎన్ని కష్టాలొచ్చినా భరించగలిగే ధైర్యం ఉండాలి. ఆహ్, తెగింపు ఉండాలి. ఏదైనా సరే సాధించగలమని నమ్మకం ఉండాలి. ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉండాలి తప్ప, ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని వాళ్ళ అవసరమైతేనే మీకు కాల్ చేయడం, అవసరం తీరిపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయడం ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. కొంతమంది రీయూనియన్ అవుతారు. కానీ వచ్చిన వాళ్ళైనా స్టేబుల్‌గా ఉంటారా? అంటే తక్కువ, చాలా తక్కువ మంది ఉన్నారు స్టేబుల్‌గా ఉండేవాళ్ళు. ఓకేనా? కొంతమందయితే మీలాంటి మంచి మనుషుల్ని దూరం చేసుకున్న తర్వాత బాధపడతారు మాక్సిమం. ఎందుకంటే ఆహ్, మీరు ఎంతవరకు వెయిట్ చేయాలో అంతవరకు వెయిట్ చేశారు. ఒక సిక్స్ ఇయర్సా, సెవెన్ ఇయర్సా వెయిట్ చేశారు. Seven years maximum. తర్వాత వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. తర్వాత మీ లైఫ్ ఏందో మీరు హ్యాపీగా చూసుకోండి. ఓకేనా? ఎందుకంటే మనం అన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా వాళ్ళ నుండి ఏ రెస్పాండ్ రాక, వాళ్ళు ప్రాబ్లంలో పడ్డ తర్వాత వాళ్ళకి లైన్ క్లియర్ అయిన తర్వాత అప్పుడు మీ లైఫ్‌లోకి వస్తారంటే మీ లైఫ్‌లోకి ఇంకో న్యూ పర్సన్ వస్తారు. అప్పుడు వాళ్ళు వస్తారంటే ఏం లాభం? చాలా దొబ్బి పడేయండి. అవసరం లేదు. ఏదైనా సరే మన కష్టం, మన బాధ, మన ప్రాబ్లమ్ అర్థం చేసుకున్న వాళ్ళు, వాళ్ళు దూరం ఉన్నా సరే మంచిగా ఉండాలని మనం కోరుకోవాలి. కానీ వాళ్ళ అవసరానికి తగ్గట్టే మనతో ప్రవర్తిస్తానంటే అలాంటి వాళ్ళని తీసి పారదొబ్బేయాలి గానీ అంతకు మించి ఏం లేదు. ఓకేనా? మీరు ఎంతలా వెయిట్ చేస్తున్నారంటే you are the queen or king. మీకేం తక్కువ? మీకు అన్నీ విధాల భగవంతుడు అన్ని రకాల హెల్ప్ చేస్తున్నాడు మీకు. మీరు ఆ హెల్ప్‌ని కూడా దూరం కొడుతున్నారు. అంటే మీ బుర్రలో మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మీరు అనవసరంగా దేవుడిస్తున్న అవకాశాన్ని కూడా మీరు దూరం చేసుకుంటున్నారే తప్ప, ఆడ టు బీ హానెస్ట్ ప్రేమ నాకు కనిపించట్లేదు. ఎక్కడో కొంతమంది దగ్గర ఉంది తప్ప అందరూ అవకాశవాదులే. సర్వమంగళ సమ్మేళనం అంటారు చూడు, అందరూ అలాగే ఉన్నారు. కొంతమంది అనుమానంతో స్పై చేస్తున్నారు మీ పైన. ఓకేనా? కొంతమంది ఇష్టంతో స్పై చేస్తున్నారు. అంటే మీ గురించి తెలుసుకోవడం కోసం అదర్ ఐడీల నుంచి స్పై చేస్తున్నారు. ఓకేనా? కొంతమంది అయితే నేమ్స్ చేంజ్ చేసుకొని వస్తున్నారు. అలా పేర్లు కూడా తప్పు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మోసం చేయొచ్చేమో కానీ పైనున్న పరమశివుణ్ణి వాళ్ళ అంతరాత్మను మోసం చేసి బతకలేరు. ఎప్పటికైనా కర్మ అనేది మీరు మీరు ఏమనుకున్నా, మీరు వాళ్ళని శాపనార్థాలు పెట్టకున్నా, వాళ్ళని తిట్టకున్నా, మీ మనసు పడే ఆవేదన ఏంటనేది ఆ పరమశివుడు ఖచ్చితంగా ఉసురు అనేది తగులుతుంది వాళ్ళకి ఖచ్చితంగా. డామ్ షూర్గా చెప్తున్నా, వాళ్ళ కర్మ అనేది ఫేస్ చేస్తారు. అప్పుడు బాధపడతారు, అయ్యో నేను అనవసరంగా. ఎప్పుడైనా సరే ఒకటి యాదకుంచుకోండి అబ్బా, మనకి ఎవరైనా సహాయం చేసిన వాళ్ళని జీవితంలో మర్చిపోవద్దు. మనం ఎవరికైనా సహాయం చేసామా అది అక్కడనే మర్చిపోండి. కానీ మనం చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి మనం ఎవరో తెలియనట్టుగా నటించి ఎవరో పేర్లు మార్చుకొని చెప్పే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళని భగవంతుడే చూసుకుంటాడు. మనం ఏం చేయలేం వాళ్ళని, మనం తిట్టలేము, మనం శాపనార్థాలు పెట్టినా అది మనకే రివర్స్ అవుతుంది తప్ప వాళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఆ గిల్టీ ఫీలింగ్తో సగం చేస్తారు వాళ్ళు. ఓకేనా? ఆ రకంగా ఉంది. ఆల్రెడీ బర్డన్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు, ఇబ్బందులు పడుతున్నారు, కానీ మీకు చెప్పుకోలేకపోతున్నారు. మిమ్మల్ని ఎన్ని రోజులు ఏడిపిస్తారో అన్ని రోజులు వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు. ఓకేనా? దాన్ని మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి, అండ్ వృషభం, కన్యా, మకర రాశి, లాస్ట్ లో కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఓకేనా? ఈ రాశుల వాళ్ళు ఉన్నారు. ఈ రాశుల వాళ్ళలో చాలా బర్డన్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కర్మ అనుభవిస్తున్నారు. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. దేవుడైనా సరే అయ్యో పాపం అంటాడేమో కానీ కర్మ మాత్రం ఎప్పటికీ అయ్యో పాపం కాదు కదా, పుణ్యం కూడా అనదు. ఓకేనా? ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాల. అందుకే అంటారు, ఎవరు చేసుకున్న అంటే ఎవరి కర్మ వారు అనుభవించకైనా ఎవరికైనా తప్పదన్న అనేది సాంగ్ ఉంది కదా, అంతే. ఎవరు చేసుకున్న పాప పుణ్యాలు వాళ్ళ వెంటనే వస్తాయి. ఓకేనా? ఒకరి ఒక ఒకరు పాపం చేసి ఆ పాపాన్ని ఇంకొకరి మీద రుద్దాలని చూసినా కూడా అది ఎప్పటికైనా వాళ్ళ పాపం వాళ్ళ అకౌంట్లోనే, వాళ్ళ ఖాతాలోనే ఉంటది. అంతేగాని అది వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేద్దాము, నా పర్సన్ కదా నేను అనుభవిస్తాను అని మీరు త్యాగాలు చేసినా కానీ వృధా ప్రయాస అన్నట్టు. ఓకేనా? సో అలాంటి ఏం పెట్టుకోకండి. మీ సైడ్ అయితే డివైన్ ఉన్నారు, ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ అనేది ఉంది చాలా మటుకు. Within the next few months మీరు మీ గోల్, మీ ఫోకస్, కెరియర్ పైన ఫోకస్ పెట్టండి. మీరు ఇష్టపడే వాళ్ళకంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళని ప్రేమించండి, బాగుపడతారు. మీరు ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళకి అహంకారం, అహంభావం చాలా ఎక్కువగా ఉంది. ఓకేనా? అండ్ ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి, ఎవరికైనా హెల్ప్ చేయండి. అన్లైక్లీ అనుకోకండి, ఓకేనా? నాకు రాత మంచిగా లేదు, నా గీత మంచిగా లేదు ఎప్పటికీ అనుకోవద్దు. మీ రాత బాగుంటే, అదృష్టం బాగుంటే ఓవర్ నైట్లో ఒబామా కూడా కావచ్చు. డివైన్ తలుచుకున్నాడు అనుకో, పరమశివుడు తలుచుకున్నాడు అనుకో, చిటికేయంగానే లైఫ్ అనేది టర్న్ అయిపోతుంది, డెఫినెట్గా చెప్తున్నా, ఓకేనా? మీ మైండ్ ఏదైతే చెప్తుందో అది చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకరి మాట వినకండి, మనుషుల మాట అసలుకే వినకండి. అంటే దయ్యాల మాటలు వినమంటావా అక్క అని అంటారేమో, ఆ ఆ పంచులు వేస్తూ ఉంటారు, నాకు తెలుసు ఆ విషయం కూడా. లే, ఎవరి మాటలు వినకండి, మీ మైండ్ మీ మనసు ఏం చెప్తుందో గదే వినండి, అదే చెయ్యండి, అంతకు మించి ఏం లేదు, ఓకేనా? రిమైన్ పాజిటివ్, పాజిటివ్ ఆలోచనలతో ఉండండి, నెగిటివ్ థింకింగ్తో చేయకండి, నో, ఓకేనా? ఏదైనా సరే మీరు మంచి ఆలోచనలతో ముందుకెళ్తే దేన్నైనా సాధిస్తారు. సక్సెస్ అనేది మీ ముందట మీ కాళ్ళ దగ్గర వచ్చి పడుతుంది. మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు ఏదో ఒక రోజు ఏడుస్తారు, లిటరలీ చెప్తున్నా, ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. Har Har Mahadev. Four six four one two zero two. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది నాకు కామెంట్లో పెట్టండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మన బొమ్మ బొరుసు కూడా ఆడదాం. వామ్మో, ఫోన్కే తాకిందిరా అయ్యా. బొమ్మనా బొరుసా? నువ్వేమనుకుంటున్నావు అక్క అని నన్ను అడుగుతారు కదా, నేనైతే బొమ్మ అనుకుంటున్నా. నాకు తెలియదు, అప్పుడప్పుడు నా ఇంట్యూషన్ కూడా తప్పు చెప్తుంది. మీరేమనుకున్నారో కదా పెట్టండి, ఓకేనా? వన్ టూ త్రీ, బొమ్మ పడింది. వావ్, అంటే నా ఇంట్యూషన్ లెవెల్స్ కరెక్టే ఉన్నాయి అన్నట్టు, నేను ఆలోచించే విధానం కరెక్టే ఉంటుంది. ఇది రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా చెప్పండి, ఓకేనా? ఏ హ్యాండ్లో ఉంది, రైట్ are left? ఇది రైట్, ఇది లెఫ్ట్, ఏ హ్యాండ్లో ఉందో నాకు బ్రాస్లెట్ పెట్టండి, ఓకేనా? కామెంట్లో వన్ టూ త్రీ, రైట్లో ఉంది, ఓకేనా? కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే రెజనేట్ అని పెట్టి thank you universe, thank you angels, gratitude అని పెట్టండి, ఓకేనా? మర్చిపోవద్దు. ఒక మంచి విషయాన్ని చెప్తాను వినండి, ఓకేనా? ఒక విషయాన్ని గమనించారా మీరు? మనం గుడికి వెళ్తాం కదా, అక్కడ ప్రసాదం లాగా చక్కెర పొంగలి కావచ్చు, పులిహోరనే కావచ్చు, ఏదో ఒకటి పెడతారు కదా. ఈ చక్కెర పొంగలిలా చక్కెర ఉండని లేకపోని, నెయ్యి ఉండని లేకపోని, ఈ పులిహోరలో ఉప్పు ఉండని లేకపోని, కారం ఉండని లేకపోని, మనం కళ్ళ కద్దుకొని తింటాము. అదే విధంగా భగవంతుడు మన లైఫ్లో ఇచ్చిన కష్టాలు, నష్టాలు, అపజయాలు, అవమానాలు ప్రసాదంగా తీసుకొని ముఖంలో చిరునవ్వును తగ్గించుకోకండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ చిరునవ్వును చూసి ఆ కష్టాలే చలో లగెత్తరు ఆజాము అని పారిపోతాయండి. నమ్మండి జర, సమజైందా?
అబ్బాయిలు, ఇది మీకోసమే. అమ్మాయిల సైకాలజీ సైకాలజీ గురించి చెప్తున్నాను. కర్మ గాలి ఒక్క మాట అంటే చాలు, నెత్తి మీద నీళ్ళ కుండ పెట్టుకున్నట్టు ఏడుస్తూనే ఉంటారు ఆడవాళ్ళు. అంటే నేను కూడా ఒక ఆడదాన్నే. వీళ్ళకు ఏం పోయారేమో అని అనుకుంటూ ఉంటారు. దీనికి కొంతమంది ఆన్సర్ ఏం ఇస్తారు అంటే, నాకు తినిపిస్తాడా లేడా, పట్టించుకుంటాడా లేదా, సారీ చెప్తాడా లేదా అని చూస్తారు. మీరు కాస్త ప్రేమగా మాట్లాడండి అబ్బాయిలు. కలాస్, ఏ అమ్మాయి అయినా సరే ఆ కన్నీళ్ళు నాపి ఫేస్లో చిరునవ్వు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? అమ్మాయిల్ని పడేయడం చాలా ఈజీ అండి. ఓకేనా? ఏ హే స్మైల్ ఇస్తున్నారు, బాగానే నవ్వుతున్నారులే అని ఆ స్మైల్ ఎప్పటికీ మీ లైఫ్లో ఉండాలి మనస్ఫూర్తిగా ఆ పరమశివుని కోరుకుంటున్నా. ఈవినింగ్ టైం వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వండి. And thank you so much అండి. ఫస్ట్ లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనెక్ట్ అయితే రిజనేట్ అయిందని చెప్పేసి thank you universe, thank you universe, gratitude అని కామెంట్లో తెలియజేయడం మర్చిపోవద్దు. అండ్ హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్ కమెంట్లో తెలియజేయండి. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది చార్జబుల్ తగ్గించాం కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much అండి. రేపటి మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ మీ ముందరికి వస్తుంది. హ్యాపీగా రీడింగ్ అనేది తీసుకుందాం. ఓకేనా? Thank you, bye, ఉంటాను. కీప్ స్మైల్, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అండ్ రేపటి మళ్ళీ కంటెంట్తో ఉషా మళ్ళీ ముందరికి వస్తుంది. ఓకేనా? Bye, good night, sweet dreams all of you. Thank you so much, love you to all.